హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఇంకొక మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇవాళ వీడియో వచ్చేసి టమోటాలని ఎలా నిల్వ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనకు మార్కెట్లో టమోటాలు అనేవి చాలా తక్కువ ప్రైజెస్కే దొరుకుతున్నాయి కదా. వన్ కిలో వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్కి అయితే దొరుకుతున్నాయి. అలా అని చెప్పేసి నేను నైట్ సండే మార్కెట్కి వెళ్ళి ఫైవ్ కిలోస్ అయితే తీసుకొచ్చానండి. ఇలా మనం ఈ టమోటాలని నిల్వ చేసుకొని పెట్టుకో స్టోర్ చేసుకొని వన్స్ పెట్టుకోవడం వల్ల మనకైతే టూ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఈ ఇప్పుడు ప్రైస్ చాలా తక్కువగా ఉన్నాయి కదా, ప్రైస్ మరి ఎక్కువైనా కానీ మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అంటే మనం ఎక్కువ రోజులు ఏం యూజ్ చేయమనుకో, ఒక ten days twenty days or one month maximum one month అయితే యూజ్ చేసుకుంటాము. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి ఇలా పెట్టేసుకోవడం వల్ల, ఇలా ఒక్కసారి కనుక మనం ఇది స్టోర్ చేసి పెట్టేసుకోవడం వల్ల మనం అప్పటికప్పుడు డైలీ మనం చేసే వంట పని అనేది మనకు చాలా ఈజీ అవుతూ అవుతుందండి. చాలా సులువుగా అయితే విత్ టెన్ మినిట్స్ మనం ఏ వంట అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్స్ మనం టమోటా రైస్ చేయాలన్నా సరే, టమోటా కర్రీ చేయాలన్నా, అంటే మనం ఏ కర్రీ చేసినా సరే, ఏ పులుసు ఐటమ్ చేసినా సరే మనం టమోటాలు యూజ్ చేస్తాం కదా. అట్లా ఏది చేసినా సరే మనం ఇన్స్టెంట్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఒక రెండు గెట్టెలు తీసుకొచ్చి కర్రీలో వేసేస్తే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో మన కర్రీ కూడా అయితే రెడీ అయిపోతుంది. అలాగే టమోటా పప్పు మనకి ఇప్పుడు ముద్దపప్పు కొంచెం చేసుకున్నాం అనుకో, అది మిగిలిపోయింది అనుకో, ఆ ముద్దపప్పును వేస్ట్ చేయకుండా ఈ టమోటాల పేస్ట్ అనేది తీసుకొచ్చి అందులో వేసేసి పోపు వేసేసుకున్నాం అనుకో, మన టమోటా పప్పు కూడా రెడీ అయిపోతుంది. అలాగే మనం చపాతీలు చేసుకున్నాం అనుకో, ప్లెయిన్గా తినకుండా అందులో కొంచెం స్ప్రెడ్ చేసుకోవచ్చు టమోటా సాస్ లాగా. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి మన బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్లో కూడా పైన సాస్ లాగా కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇట్లా మనం చాలా వేస్లో అయితే యూజ్ అవుతుందండి. ఇట్లా మనకి డైలీ ఇట్లా ఒక వన్స్ స్టోర్ చేసి పెట్టుకోవాలి. డైలీ మనం చేసే వంట డైలీ టమోటాలు తీసుకోవాలి, వాటిని మళ్ళీ కట్ చేసుకోవాలి, అవి మళ్ళీ టమోటాలు కర్రీలో మగ్గాలి. ఈ ప్రాసెస్ అంతా లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్. ఇట్లా ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంచి, మరి ఎక్కువ రోజులు అయితే ఎక్కువ యూజ్ చేయకండి, అంత మంచిది అయితే కాదు హెల్త్కి. కాకపోతే ఇట్లా ఒక ten days twenty days daily మనం తీసుకొని మార్నింగ్ టైంలో మనం బిజీగా ఉంటాం కదా, బాక్సులు ప్రిపేర్ చేయడం, లంచ్ బాక్స్ ఇట్లా ప్రిపేర్ చేసేటప్పుడు మనకు అంత టైం లేనప్పుడు ఇట్లా చేసుకొని కొంచెం పేస్ట్ తీసేసుకొని అందులో వేసేసుకుంటే ఆ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. అట్లా చేసుకోండి. ఇంకా ఈరోజు అది ఎలా చేసుకోవాలనేది అయితే ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీతో అయితే చూపిస్తానండి. నేను ఇక్కడ ఫైవ్ కేజీస్ టమోటాస్ అయితే తీసుకున్నానండి. వీటిని మనం మరీ అట్లా పచ్చిగా ఉండే కాకుండా, మరీ అంత పండు అయినే కాకుండా కొంచెం ఇట్లా మీడియం ఇలా ఉండే ఈ కలర్లో ఉండే అయితే తీసుకోండి. మన గ్రేవీ అనేది చాలా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మనకు కరెక్ట్గా అయితే వస్తుందండి. ఈ టమోటాలు కనుక ఈ కలర్లో ఇట్లా కనుక తీసుకున్నట్లయితే. ఇంకా ఇప్పుడు వీటిని అయితే మంచిగా క్లీన్గా అయితే వాష్ చేసేసుకొని తీసేసుకుందాం. ఇక్కడ టమోటాలను అయితే చూసారు కదా, చాలా నీట్గా క్లీన్గా అయితే వాష్ చేసి తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఫైవ్ కిలోస్ తీసుకున్నాను అని చెప్పాను కదా. ఇప్పుడు మొత్తం అయితే ఇప్పుడు అయితే చేసి చూపించట్లేదండి, ఎందుకంటే నా దగ్గర ఇవి కుక్కర్లో ఇప్పుడు కుక్ చేయాలి కదా, నా దగ్గర అంత క్వాంటిటీలో సరిపోయే అంత కుక్కర్ అయితే లేదండి. ఇప్పుడు ఆ కుక్కర్లో ఎంత క్వాంటిటీ అయితే పడుతుందో, ఎన్ని కేజీ ఎన్ని కేజెస్ అయితే పడతాయో అంతవరకు ఇప్పుడైతే కుక్ చేస్తాను, ప్రిపేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ ఏమన్నా ఉంటే మళ్ళీ తర్వాత ఇంకోసారి అయితే చేస్తానండి. ఇంకా అందుకని చెప్పేసి ఆ కుక్కర్లు ఇప్పుడు నాకు ఎంతవరకు పడుతాయి అంతవరకే తీసుకున్నాను. ఇంకా రిమైనింగ్ అయితే అక్కడ సైడ్ అయితే పెట్టేశానండి, అవి మళ్ళీ ఇంకోసారి అయితే చేయాలి.
ఇక్కడ నేను ఫస్ట్ టమోటాలను అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఇంక వీటిని ఇలా తీసుకొని కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ కుక్కర్లో నాకు ఎంత క్వాంటిటీ అయితే పడతాయో అంతవరకు అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా రిమైనింగ్ మిగిలిన ఉంటాయి కదా, ఇప్పుడు ఒక త్రీ కేజీస్ ఏమైనా పడతాయేమో, ఇంకా రిమైనింగ్ అయితే మళ్ళీ ఇంకా సెకండ్ టైం అయితే చేసేసి అందులో అయితే యాడ్ చేస్తాను. ఇలా మనం టమోటాలని ఇలా ఒకేసారి కట్ చేసి ఎక్కువ అమౌంట్లో తీసుకొచ్చుకొని మనం ఇట్లా ప్యూరీ లాగా చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక twenty days or one month కనుక స్టోర్ చేసుకోవడం వల్ల మనకి డైలీ మనం చేసే వంట పని అనేది మనకు చాలా ఈజీ అయిపోతుందండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో వచ్చేసి మనకి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోవాలి కదా. ఎర్లీ మార్నింగ్ లేసి పిల్లలు లంచ్ బాక్సెస్ అట్లా పెడుతుంటారు, లేదంటే ఇంకా అన్నీ చేస్తూ ఉంటారు కదా. అప్పుడు చాలా ఇన్స్టెంట్గా ఈ పేస్ట్ని కొంచెం అయితే తీసేసుకొని ఫ్రిడ్జ్లో నుంచి మనం ఇంకా డైరెక్ట్గా ఏది కావాలన్నా సరే, ఇందాక మీకు చెప్పాను కదా, టమోటా రైస్ కావాలన్నా లేదంటే టమోటా కర్రీ కావాలన్నా ఇంకెందులోకైనా సరే టమోటా సాస్ లాగా అట్లా దేంట్లోకైనా స్ప్రెడ్ చేసుకొని ఇన్స్టెంట్గా తినేయచ్చు. ఇంకా చాలా ఫాస్ట్గా అయితే అవుతుందండి. నేను కూడా థింక్ చేశాను, ఎందుకనంటే నాకు కూడా కొంచెం టైం అయితే ఉండదు, పిల్లలతో బాక్స్ లంచ్ బాక్సెస్ అట్లా పెట్టడానికి చాలా టైం అయిపోతుంది. మార్నింగ్ పూట చాలా బిజీగా అయితే ఉంటానండి. ఇంకా ఒక్కసారి ఇలా చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇంకా అది ఇంకా మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి సేమ్ ప్రాసెస్లో ఇలా చేసి పెట్టుకుంటే కర్రీ ఇంకా మనం ఏ ఏ పులుసు ఐటమ్స్ అని ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొంచెం తెచ్చేసుకొని అందులో వేసేసుకొని మనం అది ఇంకా ఒకేసారి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి ఇట్లా చేసుకోవడం వల్ల పని అనేది. మనకు లేడీస్ అనే వాళ్ళు ఎక్కువ వంటగదిలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. మనకు లేడీస్ అంటేనే వంటగదిలో వంట పని అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వంటగదిలో ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా మనం వంట ప్రిపేర్ చేసేసుకొని బయటకు వచ్చేస్తే మనకు అంత రిలీఫ్గా అయితే ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇట్లా ఇట్లాంటి కొంచెం కొంచెం ఇట్లా ఫాలో అవ్వడం వల్ల మనకు వంట పని చాలా ఈజీ అవుతుంది, మనకు కూడా టైం సేవ్ అవుతుంది. టమోటాస్ని అయితే చూడండి కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. నాకు ఈ కుక్కర్ సైజుకి తగ్గట్లు కొంచెం గ్యాప్ అయితే ఉండాలి కదా, మళ్ళీ విజిల్స్ వచ్చినప్పుడు అయితే ప్రాబ్లం లేకుండా ఉండడానికి. ఇంకా నాకు రిమైనింగ్ అయితే ఇంకా మిగిలిపోయినాయి అండి. ఇప్పుడు టూ కేజెస్ వరకే పట్టినప్పుడు ఇంకా త్రీ కేజెస్ అయితే ఉన్నాయి. ఇంకా సెకండ్ టైం మళ్ళీ ఇంకోసారి అయితే కుక్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసి అంతా అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటాను. ఇప్పుడు వరకు అయితే ఫస్ట్ అయితే మీకు ఇది ఒక్కసారి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎటువంటి వాటర్ ఎటువంటిది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ టమోటా కుక్ అయితేనే మనకు వాటర్ అనేది అందులో నుంచి వచ్చేసింది. కాబట్టి ఏమి యాడ్ చేయకుండా డైరెక్ట్గా అయితే ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే రానిద్దాము. ఇదిగోండి కుక్కర్ త్రీ విజిల్స్ అయితే వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ప్రెజర్ అంతా బోనిచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసేసి చూడండి మనకు టమోటాస్ అయితే మంచిగా అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ టమోటాస్లో ఈ పైన ఉన్నటువంటి లేయర్ని అయితే తీసేద్దాము. ఇట్లా తీసి అన్ని సపరేట్ చేసేయాలి. ఇలా టమోటాస్ మీద ఉన్నటువంటి లేయర్ని అంతా అయితే సపరేట్ చేసేసుకుందాం.
కొంచెం అంటే కొంచెం అక్కడక్కడ ఉండిపోయినా ఏం పర్వాలేదు, కానీ వీలైనంత వరకు అయితే మొత్తం అయితే సపరేట్ చేసేయండి. ఎందుకంటే మన గ్రేవీ అనేది చాలా మంచి పేస్ట్ లాగా అయితే వస్తుంది. ఈ స్కిన్ అనేది ఉండడం, టమోటాస్ పైన స్కిన్ ఉండడం వల్ల మనకి కొంచెం మెదుపుకునేటప్పుడు అయితే పేస్ట్ లాగా అయితే అంత రాకపోవచ్చు. అందుకని చెప్పేసి వీలైనంత వరకు స్కిన్ మొత్తాన్ని అయితే సపరేట్ చేసేయండి. అక్కడక్కడ కొంచెం కొంచెం ఉండిపోతే పర్వాలేదు. కానీ ఇదిగోండి టమోటాల నుంచి ఇక్కడ స్కిన్ అంత అయితే సపరేట్ అయితే చేసేసానండి. చేసేసి నెక్స్ట్ నెక్స్ట్ కడాయిలో వచ్చేసి ఇంకా మళ్ళీ వాటర్తో సహా అయితే నెక్స్ట్ కడాయిలో ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్ అవ్వనిద్దాం. ఇంక ఇలా స్టవ్ ఆన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇలా ఒక స్మాషర్ కూడా తీసేసుకోండి. ఇలా స్మాషర్ తీసేసుకొని ఇలా మొత్తం స్మాష్ అయ్యే వరకు వీలైనంత వరకు అయితే స్మాష్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం. ఇందులోకి కొంచెం కారము సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి వేయించినటువంటి జీలకర్ర పొడి. ఇప్పుడు మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ మంచిగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ వేయించినటువంటి జీలకర్ర పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి దీనికి. ఇప్పుడు మనం ఇట్లా చేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఒక డైరెక్ట్గా అంటే ప్లెయిన్గా కాకుండా మనం ఇప్పుడు ప్రిజర్వేటివ్స్ అన్ని యాడ్ చేస్తున్నాం కదా, మనకి స్టోర్ ఉండడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంది. అలానే కాకుండా మనం నార్మల్గా మనం కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మళ్ళీ వాటిలో సపరేట్గా సాల్ట్ ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా ఇందులోనే మనం అన్నీ వేసేసాం కదా, సాల్ట్ మామూలు కారం ఇవన్నీ వేసేసాం కాబట్టి మళ్ళీ అప్పుడు కర్రీస్లో మళ్ళీ మసాలాలు ఇవన్నీ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి ఇట్లా మొత్తం అయితే ఇంకా మిక్స్ అయితే చేసేసాం. మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ మిక్స్ చేసేసాము. ఇంక ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వెనిగర్ యాడ్ చేసేసుకోండి. One one and half tablespoon వచ్చేసి, ఎందుకంటే వెనిగర్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి ఇది స్టోర్ చేసుకున్నా కానీ వన్ మంత్ పాటు అట్లా అయితే నిల్వ ఉంటుందండి మంచిగా. నెక్స్ట్ ఇందులో ఆయిల్ ఆయిల్ అనేది మనకు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆ క్వాంటిటీలో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు తిప్పేసుకొని దీన్ని బాగా ఎక్కువసేపు ఉడకనివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఇవి మంచిగా కుక్ అయిపోయి మనకి టమోటాలని ఇంకా పేస్ట్ లాగా మంచిగా గ్రేవీ లాగా అయితే వచ్చేసేయాలి. అంటే ఎటువంటి చిన్న చిన్న ముక్కలు లాగా అట్లా లేకుండా పేస్ట్ లాగా అయితే కుక్ అయిపోవాలండి. అలా కుక్ అయ్యేంత వరకు మంట సిమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ అయ్యి కుక్ అయ్యి మనకి ఇప్పుడు ఇది కన్సిస్టెన్సీ అనేది కొంచెం చూడండి లూజ్గా అయితే ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. అంటే మన ఆయిల్ ఇది టమోటాల్లో దీనిలోంచి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఆర్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు టైం అనేది ఉంటుందండి. ఇంకా అట్లా అని చెప్పేసి ఒక మూత పెట్టేసుకొని ఇంకా కుక్ చేసుకొని మంచిగా ఎప్పుడైతే మనకు ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు వరకు మనకు కరెక్ట్గా కుక్ అయినట్లు, ఆయిల్ ఎప్పుడు పైకి తేలితే అప్పుడు మనకు కరెక్ట్గా ఇది అనేది కుక్ అయినట్టు అప్పటి వరకు అయితే మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి.
చూడండి, ఇదిగోండి ఆయిల్ ఇక్కడ పైకి తేలుతుంది కదా, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నట్లయితే మనకు కరెక్ట్గా కుక్ అయినట్లండి. ఇంక ఇప్పుడు అయితే దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మనం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి పెట్టేసుకోండి. ఇంకా నేనైతే మీకు వేసి చూపించట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం టైం పట్టింది చల్లారడానికి. కంప్లీట్గా అంటే కొంచెం కూడా వెచ్చగా అనేది ఉండద్దండి, పూర్తిగా కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అది కూడా మీరు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ గాజు సీసాలు ఉంటాయి కదా, ఓన్లీ అందులోనే స్టోర్ చేసేసుకోండి. అది కూడా మనకి సీసాలు పై వరకు వచ్చేటట్టు అంటే మూత పైకి వచ్చేటట్టు అయితే ఫిల్ చేసేసుకోవద్దు, కొంచెం గ్యాప్ ఉండాలి. మనం స్టోర్ చేసుకునే పదార్థం ఏదైనా సరే అట్లా కంప్లీట్గా మనం ఏ బౌల్లో వేసినా సరే పై దాకా అయితే స్టోర్ చేసుకోవద్దండి. కొంచెం మూతకి దానికి మనకి ఎంత డిస్టెన్స్ అయితే ఉండాలి, ఆ గ్యాప్లో అయితే మనం వేసేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు మనకి టమోటా గ్రేవీ అనేది మనకి నిల్వ ఉంటుంది. ఇంకా మనం ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మన టమోటా రైస్ తినాలన్నా ఏ కర్రీ చేయాలన్నా మనకి కిచెన్లో చేసే ప్రతి వంట అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. టమోటాలు తెచ్చుకొని కట్ చేసుకుని ప్రాసెస్ అంతా చేసుకోకుండా ఒక్కసారి కనుక ఇలా చేసి పెట్టుకుంటే మరి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో టెన్ కేజెస్ ట్వంటీ కేజెస్ కాకుండా ఇట్లా ఒక two three kgs ఓ five kgs four kgs ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల మీకు పని కూడా ఈజీ అవుతుంది. ఇంకా డైలీ మనం రెగ్యులర్గా చేసే వంట అనేది ఒక హాఫ్ అన్ అవర్లో చేసే వంట అనేది ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది సింపుల్గా. ఇంకా పోపు దీన్ని కొంచెం కనుక గ్రేవీ తెచ్చేసుకొని మనం పోపు వేసేసుకొని వేసేసుకుంటే టమోటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. అట్లా I hope this video, ఈ వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా కనిపించినట్టు ప్లీజ్ వీడియో లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye.